kiran abbavaram గారు సక్సెస్ని షేర్ చేసుకుంటారు.
అందరికీ నమస్కారం అన్న. గుడ్ ఈవినింగ్ సార్. ఇక్కడికి వచ్చినందుకు thank you so much. And again ఈ దివాళికి కూడా నాకు పెద్ద హిట్ ఇచ్చారు. I'm so happy, thank you so much. <laughs> అసలు ఆ, మేము మార్నింగ్ షో పడిన తర్వాత ఊర్ల నుంచి, టౌన్స్ నుంచి ఏ రెస్పాన్స్ వస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ఊహించిన దానికన్నా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు తెలిసి ఈ ఫిలిం ఫస్ట్ ఫిలిం నాకు మీడియా దగ్గర నుంచి చాలా కాల్స్ వచ్చాయి. మార్నింగ్ నుంచి అందరూ మీడియా వాళ్ళు చూసిన వాళ్ళు అందరూ చాలా బాగుందమ్మా, అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్ ప్రెస్ షోలోనే మేము అందరం గట్టిగా పడి పడి నవ్వుకున్నాం. అందరం కూర్చొని చాలా వరకు అలా సినిమా చూస్తూ ఉంటాం, మేము పడి పడి నవ్వుకున్నాం అని చెప్తున్నారు ప్రెస్ వాళ్ళు. ఆ, మీడియా వాళ్ళ దగ్గర నుంచి ఇన్ని కాల్స్ రావడం అన్నది ఫస్ట్ టైం నాకు ఆ, చాలా సంతోషంగా అనిపించింది. అండ్ యా, ఫ్యామిలీస్ అందరూ థియేటర్కి వెళ్తున్నారు. షో బై షో ఇందాకే మేము డిస్కస్ చేస్తున్నాం, కలెక్షన్స్ అవి చూపిస్తుంటే sir show by show collections పెరిగిపోతున్నాయి. Thank you ఇంతగా మంచిగా ఆదరించినందుకు అండ్ థియేటర్కి వెళ్ళి ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నందుకు thank you so much ప్రతి ఒక్కరికి. Thank you.
Hi అండి, ఈ కే kramp success మీట్కి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you. Cinema K ramp అనే సినిమా అందరూ నవ్వుకోవటం కోసమే తీసిన సినిమా అండి. ఇందులో కథలో లాజిక్లు వెతకడానికి తీసిన సినిమా కాదు. ఆ, ప- ఈ సినిమా ఉదయం నేను నిద్రలేసేటప్పటికి నా సినిమా రేటింగ్లన్నీ ఉన్నాయి, చూసుకున్నా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, చాలా బాధపడ్డా. ఆ, వాళ్ళు ఇచ్చిన రేటింగ్లు వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. నా సినిమాకి రెండు రేటింగ్ ఇవ్వచ్చు, ఒకటి ఇవ్వచ్చు, సున్నా ఇవ్వచ్చు, మైనస్ ఫైవ్ కూడా ఇవ్వండి. I'm welcoming, me opinion నేను welcome చేస్తున్నాను. కానీ ఇక్కడ ఒక తప్పు జరుగుతుంది, ఒక పార్షియాలిటీ చూపిస్తున్నారు, దానికి మాత్రం నేను చాలా చాలా బాధపడుతున్నాను. ఇవాళ నేను అది అడ్రస్ చేద్దాం అనుకుంటున్నాను. నా ప్రాబ్లంని, నా పెయిన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ఒక సినిమాకి నూన్ షో ట్విట్టర్ రివ్యూ మొదలు పెడుతున్నారండి. ఒక గంటలో ఫస్ట్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు. ఇక వాళ్ళకి ఇష్టం ఉంటే దాన్ని కంటిన్యూ చేసి ఇంకొక గంట బాగానే సెకండ్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు. కొన్ని సినిమాలకి ఏం చేస్తున్నారు, ఫస్ట్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు, సెకండ్ హాఫ్ రివ్యూకి ఒక మూడు గంటలు డిలే ఇస్తున్నారు. ఇంకొన్ని సినిమాలకి ఫస్ట్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు, సెకండ్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు, ఫైనల్ డిజిట్ అంకె ఇవ్వటానికి మధ్యాహ్నానికి ఇస్తున్నారు. ఈ పార్షియాలిటీ ఎందుకు చూపిస్తున్నారు అంటే చిన్న ప్రొడ్యూసర్ని ఇతను ఏం చేసినా పడతాడని చూపిస్తున్నారా? నాకు తెలియట్లేదు. ఇది నా ఒక్కడి ప్రాబ్లం కాదండి, ఇది అన్ని సినిమాలకు ఉన్న ప్రాబ్లం. మీరు బాహుబలికైనా ఒకటే చూపించాలి, కే ర్యాంప్కైనా ఒకటే చూపించాలి. ఈ పార్షియాలిటీ ఎందుకు చూపిస్తున్నారు నాకు ఇప్పటికీ అది అర్థం కావట్లేదు. సినిమా ఇక్కడ జనాలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నరేష్ గారు టూ పాయింట్ ఓ అన్నారు, మంచి డైలాగులు ఉన్నాయి, కలెక్షన్లు షోకి షోకి పెరుగుతున్నాయి. ఇప్పుడు నా సినిమా గురించి నేను కలెక్షన్లు చెప్పుకుంటే నేను డప్పు కొట్టుకుంటున్నట్టు ఉంటుంది, అది నాకు ఇష్టం లేదు.
మీకు వైజాగ్ కలెక్షన్లు తెలియాలంటే మూవీస్ ఫర్ you ట్విట్టర్లోకి వెళ్ళి ఫాలో అయితే మార్నింగ్ షో మా సినిమా కలెక్షన్లు ఏమున్నాయి, మ్యాట్నీ ఏమున్నాయి అనేది తెలుస్తుంది. అలాగే దేవిప్రియ ఉంటారు, ఆయన ఈస్ట్ గోదావరి కలెక్షన్లు ఉంటాయి. అలాగే కూచిపూడి వెంకట్ కృష్ణా జిల్లా ఉంటాయి. అవన్నీ మీరు ఫాలో అవ్వండి, చూడండి ఈ కలెక్షన్లు ఎందుకు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏ సినిమాకి ఏ కలెక్షన్లు ఉన్నాయి, షోకి మార్నింగ్ షో ఏమున్నాయి, మ్యాట్నీ ఏమున్నాయి, ఇప్పుడు ఫస్ట్ షోలు ఏమున్నాయి. Matinee Sriramulu full, hitech full Hyderabad సిటీలో, విశ్వనాథ్ ఫుల్, ఆల్రెడీ నెక్స్ట్ రెండు షోలు మూడు షోలు కూడా ఫుల్ అవుతున్నాయి. జనానికి ఈ సినిమా నచ్చింది, జనం ముందుకు తీసుకెళ్ళాలి. నాకు ఈ మీడియా వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి, ఈ సినిమా జనాల్లోకి వెళ్ళాలి. ఈ దీవాలి కే ర్యాంప్ దీవాలి ఇంత మంచి సక్సెస్ ఇచ్చిన తెలుగు ఆడియన్స్ అందరికీ thank you.
तुझे पता है, सिर्फ दस साल इन्वेस्ट करने पर तुझे मिल सकता है रिटायरमेंट पे सात करोड़।
Ramp Diwali ఇంత మంచి సక్సెస్ ఇచ్చిన తెలుగు ఆడియన్స్ అందరికీ thank you.
First thank you అండి అందరు ఇక్కడికి వచ్చినందుకు. ఆ, జనాలందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన చాలామంది కూడా ఫిలిం చాలా అదిరిపోయిందని చెప్తున్నారు. Thank you so much. As a debut డైరెక్టర్గా ఒక సినిమా తీసినప్పుడు పొద్దున్న లేయంగానే సార్ చెప్పినప్పుడు ఆ రివ్యూస్ చూసుకున్నప్పుడు ఏం అర్థం కాలేదు ఓ సెకండ్. ఈవెన్ శ్రీరాములు ఎయిట్ ఫిఫ్టీన్ షోకి వెళ్ళే వరకు కూడా అరే ఏంటి ఎక్కడ తప్పు జరిగింది, ఏదైతే ఓట్స్ వాడారో రివ్యూస్లో అది కాదు కదా మన సినిమా, ఎంటర్టైన్మెంట్ కోసం తీసాం, ప్రాపర్ ఫెస్టివల్ ఏం చేసి తీసాం, అండ్ ఒక హీరో హీరోయిన్ క్యారెక్టరేషన్ని ఒక ఇచ్చేసి ఒక పేరెంట్స్ ఎలా సఫర్ అవుతున్నారు ఒక చిన్న మెసేజ్తో తీసాం, ఎందుకు ఇలా అవుతుంది అవుతుందని చెప్పి ఫుల్ ఇదైపోయానండి. ఎప్పుడైతే శ్రీరాముల్లో షో స్టార్ట్ అయిందో అక్కడ ఆడియన్స్ రెస్పాన్స్ చూసి ఎవ్రీ సీన్ సీన్కి కాన్ఫిడెన్స్ పెరుగుతూ వచ్చింది. ఇంటర్వెల్ బ్లాక్ అవ్వంగానే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాన్ఫిడెన్స్ పెరిగింది. సెకండ్ హాఫ్ థియేటర్లో ఏదైతే ఒక వైబ్, ఒక యుఫోరియా లాగా పీపుల్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, క్లాప్స్ కొడుతున్నారు, విజిల్స్ కొడుతున్నారు. అండ్ ఏదైతే ఫాదర్ ఎమోషన్ ఉందో ఆ ఫాదర్ ఎమోషన్ వచ్చేసరికి చాలామంది పిన్ డ్రాప్ సైలెన్స్గా ఫోన్లు పక్కన పెట్టి సినిమా చూడడం చాలా రేర్ అండి. ఆ ఫాదర్ ఎమోషన్ వచ్చే టైంకి ఎవ్వరి చేతుల్లో ఫోన్లు లేవు. అండ్ నాకు తెలీదు ఇక్కడ ఏం జరుగుతుందో సినిమా రిలీజ్ అయ్యే ముందు ఈ రివ్యూస్ అవన్నీ నాకు తెలియదు. బట్ ఒక సినిమా రివ్యూస్ని కాకుండా ఒక ఆడియన్ టాక్ మీద వెళ్తే ఏంటో అది కే ర్యాంప్ అని నేను నమ్ముతున్నానండి. ఆ, వచ్చిన రివ్యూస్కి ఇప్పుడు ఫుల్స్ అవుతున్న షోస్కి అస్సలు సంబంధం లేదు. చూసిన వాళ్ళందరూ మా వచ్చిన షో వచ్చిన రివ్యూస్కి మేము చూసిన తర్వాత సినిమాలో ఉన్న రిజల్ట్కి అసలు అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరిగిందని అడుగుతున్నారు. నాకు కూడా తెలియదు. ఇలాంటి ఒక డెబ్యూ డైరెక్టర్గా అడిగేది ఏంటంటే మేము మీడియా సపోర్టే, సో మీ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. Thank you so much అండి.
Um, I just want to thank everyone. Uh, I sh- watched the, the first time myself the film uh, this morning with the audience in the theater. Uh, I myself loved it, and I'm getting a lot of love, lot of tags, messages on Instagram, everywhere, on Twitter. And uh, I'm just very grateful that uh, people are giving me so much love, people are giving our film so much love, and um, cannot be more grateful. Thank you.
ఆ, దీనికి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కన్నా మనందరం కూడా వ్యక్తిగతంగా, అంటే మీడియాకి మనందరం ఇన్నాళ్ళుగా ట్రావెల్ అవుతున్నాం. మీడియాలో మీడియాకి చాలా అరుదైన సందర్భాలు వస్తాయి. అంటే పబ్లిక్గా పబ్లిక్ నోటీస్లో మెచ్చుకోగలిగే సినిమాలు, లేకపోతే ఇది చాలా బాగుంది సినిమా అని మనం థియేటర్ బయటకు వచ్చి మన మీడియా అందరం ఒక చోట గుమిగూడి మేమందరం భలే ఉంది కదా, ఆ సీన్ బాగుంది కదా, ఈ సీన్ బాగుంది కదా అన్న మాట్లాడుకునే సందర్భాలు మనకి చాలా అరుదుగా వస్తుంటాయి. ఏదో సినిమాలు అన్నీ చూస్తాం, అన్నిటి గురించి రాయాలి, చెప్పాలి, ఇవంతా కామన్ ప్రాక్టీస్గా మనకు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి సినిమాలు అవకాశం ఇచ్చి మనకి ఒక రకమైన ఒక అద్భుతమైన ఓపెనింగ్ అన్నమాట. మనం ఎక్కడ మరుగును దాచుకోనక్కర్లేదు, మొహమాట పడక్క అక్కర్లేదు, అరమరికలతో మాట్లాడక్కర్లేని సందర్భాలను ఇచ్చే సినిమాలు కానీ, ఆ సినిమాల వెనకాతలున్న నటీనటులు, సాంకేతిక నిపుణులు కానీ చాలా అపురూపంగా మనకి ముచ్చటగా అబ్బురంగా కనిపిస్తారు. అందుకని వీళ్ళందరినీ చూస్తుంటే ఈ టీంని, and I personally appreciate the director, though it is your first debut film, కానీ చాలా మెచ్యూర్డ్గా హ్యాండిల్ చేశారండి నిజంగా. Really that is a very a typical subject. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ సొసైటీలో ఆడపిల్లలు అవనండి, మగపిల్లలు అవనండి, ఎవరైనా చాలా స్ట్రెస్కి డిస్ట్రెస్కి గురయ్యి వాళ్ళు రకరకాల మెంటల్ అబెరేషన్స్కి లోనవుతున్న సందర్భంలో ఈ మగపిల్లలు ఒక యాంగిల్లో బాధపడుతుంటే ఆడపిల్లలు ఇంకో రకంగా ఇబ్బంది పడుతున్న ఈ సందర్భంలో ఇలాంటి ఒక ఆడపిల్ల ఎదుర్కొనే ఒక విపత్కర పరిస్థితిని, ఒక క్రైసిస్ని బేస్ చేసుకుని హీరో క్యారెక్టర్ రాయడం అన్నది ఇందులో చాలా గొప్ప ఛాంపియన్షిప్ అని నేను మిమ్మల్ని మన్ మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్న ఆ విషయం. ఎందుకంటే హీరోని హీరోగా వదిలేయచ్చు, డిష్యం డిష్యంలు కొట్టడాలు, తన్నడాలు, పాటలు, సీషర్లు, హిమాలయ శిఖరాలు, రెయిన్ సాంగ్స్, బికినీలు, ఇవన్నీ ఇవన్నీ హీరోయిజంతో చేసేయచ్చు. బట్ ఇలాంటి ఒక ఎక్స్పెరిమెంటల్ కంటెంట్ని బయటకు తీసుకొచ్చి దానికి కమర్షియల్ వాల్యూస్ అద్ది, దానిలో ఎంటర్టైన్మెంటు, సెంటిమెంటు, నవ్వుకుంటూ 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 ఒక్కసారిగా సీరియస్ అయ్యి ఫిల్ము ఆ టైంలో నిజంగా నాకు kiran abbavaram ఎంత బాగా, అంటే యంగ్ మనకి కొంతమంది సీనియర్స్ ఉన్నాం కదా ఇక్కడ, మన ఫోటో జర్నలిస్టులో కానీ మనం కానీ, మనం యంగ్స్టర్స్ వచ్చి అంత మంచి క్యారెక్టర్లు అంత బాగా పెర్ఫామ్ చేసినప్పుడు గొప్ప రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళని చాలా అసలు thanks thank చేయాలని ఉంటుంది, ఎప్రిషియేట్ చేయాలని ఉంటుంది. అవన్నీ కూడా ఇక్కడ kiran abbavaram ఇంత పెద్ద మూట కట్టుకున్నాడు ఈ సినిమాతో. హండ్రెడ్ పర్సెంట్ ఆ అబ్బాయికి ఈ సినిమాతో he is a complete performer performer and an outstanding excellence. ఆ క్యారెక్టర్లో కనుక చూపించకపోతే మీ సినిమా చాలా, మీ కంటెంట్ చాలా దారుణంగా దెబ్బతిని ఉండేదండి. బట్ ఫర్ abbavaram అంత బాగా దాన్ని నిలబెట్టాడు ఆ క్యారెక్టర్ని. ఈ అమ్మాయి ఎవరో మనకి కొత్త అమ్మాయి అయినప్పటికీ కూడా ఆ సఫరింగ్ని హీరోని బాగా అంటే షంట్ అవుట్ చేసే ఒక హీరోయిన్ క్యారెక్టర్గా అమ్మాయి చాలా, అమ్మాయి హెల్ప్లెస్ హెల్ప్లెస్నెస్ని యాక్ట్ చేయడం కూడా ఒక్కొక్కసారి కష్టం.
Already
ఈ ఏజ్లో, ఈ స్టేజ్లో ఉన్న పిల్లలు మరి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో, డైరెక్టర్ చెప్పింది చేసి అక్కడి వరకు ఆగిపోతారో తెలియదు, ఆ అమ్మాయి ఎక్స్పెరిమెంట్స్ ఏంటో తెలియదు మనకి. కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ క్యారెక్టర్ లిమిటేషన్స్, ఆ క్యారెక్టర్ మెజర్మెంట్కి తగ్గట్టుగా తను పెర్ఫార్మ్ చేయగలిగి హీరోని తను ఎంత బాగా చెయ్యడానికో ఆ క్యారెక్టర్ ఎంత బాగానో సపోర్ట్ చేసింది తన పెర్ఫార్మెన్స్ ద్వారా. అందుకని she needs really a big round of applause మన అందరి దగ్గర నుంచి. అంత బాగా చేసింది అమ్మాయి. అండ్ ఎవ్రీ టెక్నీషియన్ ఆర్ఆర్ ఎంత బాగుందో ఎంత బాగుందో, ఎందుకంటే ఇది సున్నితమైన పాయింట్, అందులో ఒక హార్ష్ ఇంట్రికేట్ పాయింట్ లింక్ అయ్యి ఆ అమ్మాయి లైఫ్ లింక్ అయ్యి ఉంది. అండ్ నరేష్ గారు, అఫ్ కోర్స్ నరేష్ గారిని వాళ్ళు మనం కొత్తగా మెచ్చుకునేది ఏముందండి, అవకాశం దొరికి మంచి సీన్ పెడితే అతను బ్రహ్మాండంగా చేయగలరు. మురళీధర్ గౌడ్ కానీ everybody played a role. And more importantly Kiran Abbavaram తర్వాత నరేష్ గారి గురించే ఈ సినిమాలో చెప్పాలి. సాయి కుమార్ గారు ఓకే, ఆయన ఒక ఫాదర్గా that's okay. But వీళ్ళిద్దరూ నేను మనస్ఫూర్తిగా Kiran Abbavaramని మాత్రం ఈ సందర్భంగా నేను అంటే మన వాళ్ళు ఏదో అంటారు చూడు, వేణు వేణోళ్ళ పొగిడేరని ఒక మాట రాస్తుంటాం మేము తెలుగులో, అలాగే వేణోళ్ళ పొగడదగ్గ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాలో నువ్వు ఇచ్చావు. You have a long way. నీ గురించి అని ఇప్పుడు కొత్తగా స్క్రిప్టులు రాసుకుంటారు, నీ గురించి అని ఇప్పుడు కొత్తగా కథలు రాసుకుంటారు, నీ కొ నీ కోసం అని కొత్తగా క్యారెక్టరైజేషన్స్ రచయితలు కానీ దర్శకులు కానీ రాసుకునే ప్రావిజన్ నువ్వు ఈ సినిమా ద్వారా అందరికీ ఇండస్ట్రీకి కల్పించావు అని చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. దండ రాజేష్ గారు సైలెంట్గా ఉంటాడు కానీ చాలా వైలెంట్ ఫిల్మ్స్ తీస్తాడు ఆయన. ఇలాంటి సినిమా తీసినందుకు, ఇలాంటి సినిమా కథ చెప్పడానికి అతను వచ్చినప్పుడు మీరు ఎంకరేజ్ చేసినందుకు ముఖ్యంగా, ఎందుకంటే ఎంతమందో కుర్రాళ్ళు స్క్రిప్ట్లు పట్టుకు తిరుగుతున్న వాళ్ళని నాకు చాలామందిని తెలుసును, అందుకు అతనికి మంచి ఛాన్స్ ఇచ్చి అతన్ని ఎంకరేజ్ చేసినందుకు you have really done a great job to the industry. ఒక మంచి టెక్నీషియన్ ఇచ్చారు, ఒక మంచి టెక్నీషియన్ ఇచ్చారు. సో మనందరం కూడా మనందరం ఏకకంఠంతో ముక్త కంఠంతో అందరం ఆయన వాళ్ళని మెచ్చుకుని మన తరఫున మనం ఏం సపోర్ట్ చేయాలో అవన్నీ చేయాలని మీడియా అందరినీ నేను మీడియా పర్సన్గా కోరుతున్నా. Thank you very much.
Claps, claps. Yeah.